తెలుస్తుంది ఇక కథలతో విచక్షణ రహితంగా పడిసిన విద్యార్థులు హాస్టల్లోకి వెళ్ళిపోయాడు ఇక ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన అధ్యాపకుడు గోపాలరాజు ను తక్షణమే ఆసుపత్రికించారు ఆ సంఘటనతో ఐటీలో కలగల విద్యార్థులు అధ్యాపకులు భయాందరణకు గురయ్యారు ఇక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు ఇక దాడి వెనుక కారణాలపై దర్యాప్తు జరుపుతున్నట్లు అధికారులు చెప్పారు

అధ్యాపకుడు గోపాల్ తక్షణమే ఆసుపత్రికి తరలించారు ఇక సంఘటనతో ఐటీలో కలకలం రేగగా విద్యార్థులు అధ్యాపకులు భయాందోళనకు గురయ్యారు ఇక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు ఇక దాడి వెనుక కారణాలపై దర్యాప్తు జరుపుతున్నట్లు అధికారులు తెలిపారు సో వాడు ఈరోజు ఎగ్జామ్ హాల్లో వచ్చేసరికి నేను నువ్వు ఈ సెమిస్టర్ మొత్తం రాలేదు కదా ఎగ్జామ్ నేను కండక్ట్ చేయలేను హెచ్ఓడి గారి దగ్గర పర్మిషన్ తెచ్చుకో అని చెప్పి హెచ్ఓడి గారి దగ్గర పంపించాను హెచ్ఓడి గారి దగ్గర మాట్లాడి తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చినట్టున్నాడు నా దగ్గరికి వచ్చి సార్ మీతోనే మాట్లాడుకున్నారండి అని చెప్పాడు మీ పర్మిట్ చేస్తే ఆయన పర్మిట్ చేస్తున్నారని చెప్పాడు నేను హెచ్ఓడి గారికి తన ముందే స్టూడెంట్ ముందే రాళ్ళు హాల్లోనే ఉన్నాను మిగతా పిల్లలందరూ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యింది రాస్తున్నారు వాళ్ళు నేను స్పీకర్లో పెట్టి హెచ్ఓడి గారితో మాట్లాడాను తన ముందే హెచ్ఓడి గారు నాతో ఏం చెప్పారంటే నేను ఆ ట్రైన్ పర్మిషన్ ఏమి ఇవ్వలేదు వాడికి అని చెప్పారు వాడు స్పీకర్లో అది కూడా విన్నాడు విన్నావు కదా నువ్వు కూడా ఆయన పర్మిషన్ ఏం లేదు నువ్వు హెచ్ఓడి గారి దగ్గర నుంచి కానీ డీన్ గారి దగ్గర నుంచి కానీ డైరెక్టర్ గారి దగ్గర నుంచి కానీ ఇక్కడి నుంచి ఎవరినైనా సరే ఎవరి దగ్గర నుంచి అయినా సరే పర్మిటెడ్ అని ఏమైనా తెచ్చుకోగలిగితే నేను ఎలా చేస్తాను లేట్ అయినా పర్వాలేదు నాకు ప్రాబ్లం ఏం లేదు అంత పర్మిషన్ తెచ్చుకొని ఎలా చేస్తానని చెప్పాను వాడు వెళ్ళకుంటే ఇంక అక్కడే హాల్లో కూర్చున్నాడు పక్క ఎగ్జామ్ జరుగుతూ ఉంది ఎగ్జామ్ జరుగుతుంది నువ్వు హాల్లో ఉండొద్దు నువ్వు వెళ్ళి పర్మిషన్ అని చెప్పాను అయినా సరే వెళ్తుంటే వాడు అట్లాగే అక్కడ నిలబడి ఉన్నాడు ఎగ్జామ్ హాల్ బయట సెక్యూరిటీ కనబడితే సెక్యూరిటీతో చెప్తాను సెక్యూరిటీ ఎగ్జామ్ జరుగుతుంది బయటకు తీసుకెళ్ళని చెప్పాను ఇంకా సెక్యూరిటీ కూడా రాలేదు ఇంకా లోపలికి రాకముందే వీడు చేతిలో ఉన్న కత్తి తీసుకొని పొడవడం స్టార్ట్ చేస్తాడు నేను ఎంత తప్పించుకుందా ఉన్నా గట్టిగా పట్టుకొని చాలా చోట్ల తగిలి నాకు చేతి దగ్గర కట్ అయింది తర్వాత కూడా చాలా కట్ అయింది కంటి మీద కట్ అయింది ఈ లోప ఎగ్జామ్ రాసిన పిల్లలు మగపిల్లలు వెంటనే వాడిని ఆపడానికి చాలా ప్రయత్నించారు నేను కింద కూడా పడిపోయాను కింద పడిపోయిన తర్వాత కూడా వదలలేదు వాడు ఆలోపు పిల్లలు కొంత పిల్లలు కొంత గట్టిగా పట్టుకొని లాగి వాడిని బయటకు లాగారు అంటే చాక్లాంటిదే అంటే నేను ఐటమ్ ఏంటో అంతగా చూడలేదు ఆ టైంకి నేను కానీ నాకు అప్పుడే బ్లడ్ అయితే విపరీతంగా కారిపోతుంది అక్కడ ఎగ్జామ్ హాల్లోనే చాలా బ్లడ్ కారిపోతుంది చాలా చోట్ల వెంటనే మా కాలేజ్ సిబ్బంది మా ట్రిప్లేటి హాస్పిటల్ తీసుకెళ్ళి చదువుకున్న పిల్లల దగ్గర అంటే మరి తెలియదు నాకు అది ఎందుకంటే అతనికి రెండు మూడు సార్లు అటెండెన్స్ లేకపోవడం వల్ల నువ్వు ఎగ్జామ్కి కూడా ఎలిజిబుల్ కావు మినిమం సెవెంటీ ఉండాలి నామ్స్ ప్రకారం మీకు జీరో అటెండెన్స్ ఉంది జీరో అటెండెన్స్ ఒక ఎగ్జామ్ ఎట్లా వస్తావు నువ్వు ఎలిజిబుల్ కాదు ఎగ్జామ్ కానీ కూడా ముందుగానే ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది దానికి బహుశా ప్రిపేర్ గా వచ్చాడేమో అని అనుకుంటున్నాను యాటిట్యూడ్ క్లాస్కి రాడంటే హాస్టల్లోనే ఉంటాడు ఈ పదమూడు మంది ఒకలా ఉంటారు మీరు ఒకలా ఉంటాడండి అండి పదమూడు మంది కూడా కలవడు అసలు ఆ పదముడు మంది తను కూడా తనకి సన్నిహితంగా ఎప్పుడు చేయలేదు వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసి మాట్లాడతాం తన ఎక్కువ చేస్తాను ప్రాపర్ అట్వే రైట్ బ్రెక్ ఇన్యూస్ వచ్చినాం నూచి వీడియో ట్రిపుల్ ఐటీ ఆదివారం దారుణ ఘటన చోటు చేస్తాం ఇంకా పరీక్షలోకి అనుమతించలేదని ఆగ్రహంతో వెళ్తే విద్యార్థి వినయ్ ఒక అధ్యాపకుడిపై దాడి చేసినట్లు తెలుసు ఇక కథలతో విచక్షణారహితంగా రహితంగా పడిచిన విద్యార్థి అనంతరం హాస్టల్ లోకి వెళ్ళిపోయాడు ఇక ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన అధ్యాపకుడు గోపాల్ రాజ్ ను తక్షణమే ఆసుపత్రికి తరలించారు ఇక సంఘటనతో ఐటీలో కలకలం ఎదుగుతా విద్యార్థులు అధ్యాపకులు భయాందోళనకు గురయ్యారు ఇక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు ఇక దాడి వెనుక కారణాలపై దర్యాప్తు జరుపుతున్నట్టు అధికారులు